దాన్ని మన్నించు తల్లి.
నువ్వు ఉండమ్మా, నా తోడు అట్టుకొత్తాను, పచ్చి బాలింతరాలువే.
నాలాంటి అనాథలు అవన్నీ చూసుకుంటూ అవుతుందా చిలకమ్మ?
అమ్మా, ఎంత మాట నీసినావు తల్లి. నువ్వు అనాథ అలాగవుతావమ్మా? నిన్ను చూసుకోవడానికి నాను లేనేటి. తిలకమ్మ మజాక. ఇదిగో ఇటు చూడు, నానే మా ఇంట్లో నా సొంత చేతులతోటి రుబ్బేసి అట్టుకొచ్చేసినాను. పురటాలు నెగ్గాం, పచ్చొల్లు కదమ్మా, ఆరేదాకా కాతారార తింటాడు తల్లే. ఇది మా ఇంటికాడ నానే నా సొంత చేతులతో చేసి అట్టుకొచ్చిన లేగ్యం. నానే చేశాను, నానే చేశాను.
ఆహా, మీ ఇంట్లో చేసిన లేహ్యం మా అత్తగారింటి పాత్రలోకి ఎలా వచ్చింది?
ఏమో ఎలాగొచ్చినాదో. ఆ నానే చేసి ఆ గిన్నెలో ఎట్టి అట్టుకొచ్చేసినాను.
నువ్వు నీ సొంత చేతులతోనే చేసావు కదూ? ఇందులో ఏమేం వేసావు చిలకమ్మ?
అది ఉంది కదా, సేమియా, మైదా పిండి, ఆ పెసరపప్పు,
తెలకపిండి?
అదే లేదు, అదే లేదు,
చిలకమ్మ, ఓం ప్రథమంగా లేహ్యం గీటు దాటింది. తొందరలోనే ఇది చేసి నీకిచ్చి పంపిన వాళ్ళు కూడా గీటు దాటే రోజు వస్తుందని నేను చెప్పానని వెళ్ళి చెప్పు.
చెప్పక్కర్లేదు, ఎనపడపోనాది.
దోబి సార్.
ఏమిటి?
పోయిన నెల బిల్లు సార్.
ఎంతైంది?
68 రూపాయలు సార్.
ఇదిగో, నేను 34 రూపాయలు ఇస్తున్నాను.
అయ్యా.
తక్కిన 34 రూపాయలు ఆ పక్క పోర్షన్లో అడిగి తీసుకో.
అయ్యా.
వాళ్ళు ఏమన్నా అంటే ఇక్కడ ఇద్దరు బట్టలకే 34 రూపాయలు ఇచ్చారు, అక్కడ ఆరుగురికి కలిపి 34 రూపాయలు ఇస్తే చాలు అని చెప్పు.
సరేనండి.
ఈ నెల నుండి మా బిల్లు సెపరేట్ కదా.
మీ బట్టలు కూడా విడిగా వేయండి సార్.
అయ్యా.
ఏమయ్యా?
దోబేనండి.
అంటే?
Laundry sir.
అంటే?
రజకుణ్ణి సార్.
అంటే?
అదేనండి, మీ బట్టలు ఉతికేసి ఐరన్ చేస్తారు చూడండి, వాడినండి నేను.
ఆహా, అలా అర్థమయ్యేటట్టు చెప్పు. ఏం కావాలి?
డబ్బు. మీరు నాకు ఇవ్వాలా సార్?
ఆహా, ఎంత?
34 రూపాయలు.
ఎలా బిల్ చేశా?
2వ తారీఖున 4 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు. 5వ తారీఖున 6 టెరికాటన్ పాయింట్లు, 3 టెరికాటన్ షర్ట్లు. 8వ తారీఖున 3 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు. 20వ తారీఖున 3 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు, ఒక రుమాలు ఫ్రీ. మొత్తం కలిపి బిల్లు 68 రూపాయలు. ఆ ఇంట్లో సారు 34 రూపాయలు ఇచ్చారు. మీ దగ్గర 34 రూపాయలు వసూలు చేయమన్నారు సార్.
అంటే నీకు వేసినవన్నీ టెర్రీ కాటన్ ప్యాంట్లు, టెర్రీ కాటన్ షర్ట్లు.
అవును సార్.
ఆహా, రాఘవా,
నావన్నీ కాటన్ ప్యాంట్లు కాటన్ షర్ట్లే నాన్న.
కాటన్ ప్యాంట్లు కాటన్ షర్ట్లు. ఖాళీ,
నా దగ్గర ఉన్నవన్నీ లాగు చొక్కాలే, అవి ఇంట్లోనే ఉతుక్కుంటున్నాను నాన్న.
ఇంట్లోనే ఉతుక్కుంటావు. గోదావరి,
నేను ప్యాంట్లు షర్ట్లు వేసుకోవటం లేదండి.
విన్నావుగా, నేను 1967 నుంచే టెర్రీకాట్ ప్యాంట్లు టెర్రీకాట్ షర్ట్లు వేసుకోవడం మానేశానయ్యా. ఇంకా ఈ ఇంట్లో మరో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్యాంట్లు షర్ట్లు వేసుకోరు. మరి టెర్రీకాట్ ప్యాంట్లు టెర్రీకాట్ షర్ట్లు వేసుకొని ఈ ఇంట్లోంచి ఆ ఎదురింటాయన 34 రూపాయలు ఎలా వసూలు చేయాలనుకుంటున్నాడయ్యా? డబ్బు అప్పు కావాలంటే అడగమను, ఆనందంగా ఇస్తాను. కానీ నేను ఎవరిని నమ్మను. ప్రోనోట్ మీరు సంతకం చేయాలి, దానికి ఇద్దరు గెజిటెడ్ ఆఫీసర్లు అటెస్ట్ చేయాలి. ఏమంటాడో అడుగు.
దోబి.
అయ్యా, నా పేరు దోపి కాదండి, గోపి.
నాకెవరి దగ్గర అప్పు తీసుకోవడం అలవాట్లేదు, ఇవ్వడమే అలవాటు, తెలిసిందా?
ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి.
ఇదిగో 34 రూపాయలు, వెళ్ళు. ఉమా, ఆయన ఏమన్నారా విన్నావా?
అంత వింటున్నానండి, లౌడ్ స్పీకర్ మింగేసినట్టు అరుస్తున్నారుగా.
అవును, అక్కడ మనం ఉన్నప్పుడు నేను ఒక్కనే నా చాకలికి బట్టలు వేసేది.
అవునండి, మీకు తెలీదా? అయ్యో, మేమంతా ఇంట్లోనే ఉతుక్కునేవాళ్ళం. కానీ ఒక విషయంలో మాత్రం మీరు భలే తప్పించుకున్నారు.
ఏ విషయం?
సొంత కాపురం పెట్టుకుని వేరైపోయి వచ్చారు. ఈ భాగానికి నెలకి 500 రూపాయలు అద్దెమని ఆయన లాయర్ నోటీస్ పంపిస్తారా?
అమ్మో, 500.
అరవకండి, ఆయన చెవులు పడితే ఒకదానికోటి నిజంగా నోటీస్ పంపినా పంపిస్తారు. ఇవన్నీ ఉంటాయని తెలుసుంటే ఇలా ఇంటి మధ్య గీత గీసి ఉండేవారు కాదు కదండి. అందుకే మీ దగ్గరకు వచ్చాను బాబాయ్ గారు.
You are really great అమ్మా. ప్రతి ఇంట్లోనూ నీలాంటి కోళ్ళుంటే అసలు సంసారాల్లో కలతలనేవే రావు.
ఏం చేయను బాబాయ్ గారు, మా ఇంట్లో రకరకాల బళ్ళు ఉన్నాయి, అన్నిటికీ తలో రకం రిపేరు. వాటిని సరిచేసి పంపాలి కదా. మొట్టమొదటి బండి మీ కోడలు సరోజిని. మీరే చెప్పండి బాబాయ్ గారు, పెళ్ళైన అమ్మాయి మొగుడుతో పోట్లాడి పుట్టింటికి రావడం ఎంత పెద్ద తప్పు. చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది కదా.
ఎస్ ఎస్, నువ్వు చెప్పినట్టే రేపు ఉదయం 11 గంటలకే మీ ఇంటికి వచ్చేస్తాను. వచ్చి ఏం మాట్లాడాలి?
డైలాగ్స్ అన్ని రాసే ఉంచాను బాబాయ్ గారు. ఇది ఒరిజినల్ కాపీ నా దగ్గర ఒకటి ఉంది కాబట్టి ధైర్యంగా రండి.
నాకేం భయం. అవును, రేపు మీ ఇంట్లో నన్ను దబాయించి మాట్లాడే క్యారెక్టర్ ఎవరు?
నువ్వే.
పొలము నానా.
అవును, నువ్వే చిలకమ్మా.
వద్దమ్మా వద్దు తల్లి, ఆయనేమో ఇంటికి ఏరకాడు, పైగా గొప్ప ఆయన. ఆయన్ని చూస్తేనే నా ఒళ్ళంతా గతగతలాడిపోద్ది. ఆయనతో డబ్బులాటెట్టుకోమంటావా? వద్దు తల్లే.
చిలకమ్మా, ఈ ఇల్లు చక్కపడాలని నీకుందా లేదా?
ఉంది,
సరోజిని తన భర్తతో కలిసి కాపురం చేయాలనే ఆలోచన ఉందా లేదా నీకు?
అది ఉంది.
అయితే తప్పదు మరి. ఆ ఎడ్మండ్ శామ్యూల్ గారితో నువ్వే పోట్లాటకు దిగాలి. వెనక నేనుంటానుగా, ఏమంటావు?
ఇక నానేటంటాను, నువ్వేటంటావో నాను అదే అంటాను. ఏటనాలో బేగి చెప్పై అతగాడి తుక్కు ర్యాగ్ కొట్టేస్తాను. శిలకమ్మ మజాక్క. కాలు మార్చండి. ఓ పక్కకి రండి. అయ్యో అటు కాదు, ఇటు, ఈ పక్కకి రండి. ఇప్పుడు మొదలెట్టండి, మొదలెట్టండి.
బాబాయ్ గారు, నేను ఇక్కడే కిటికీ దగ్గరే ఉన్నాను. మీరేం కంగారు పడకండి. ఏదైనా వాగేసినా, సారీ మర్చిపోయినా ప్రాంప్టింగ్ చెప్పడానికి డైలాగ్ పేపర్ కూడా చేతిలోనే ఉంది.
నా పోర్షన్ నేను బాగానే బట్టి పెట్టేశాను, నువ్వు కంగారు పడద్దమ్మా.
మరింకా ఆలస్యం ఏమిటి? కానివ్వండి.
ఎవరు లేరా ఇంట్లో?
ఎవరు నేరా? ఏటా ఎర్రిపేసిన? ఎవరూ లేకపోతే ఇది ఇల్లెందుకు అవుతాది? ఈ ఇంటి శిలకొయ్యలాంటి శిలకమ్మను ఎదురుగా నిలబడి ఉంటే నాను మనిషిలా ఆపడ్డం లేదేటి? ఎక్కడెట్టుకున్నావా కళ్ళు? దించు కాళ్ళు కిందకి దించు.
I want to talk to Sarojini.
ఓసోసి కాసు పీసుని ఇంగిలి పీసు భాషలో కూసావంటే కాసుకో మరి. నాను నా యాసలో 4 వరుసలు వేసినాననుకో ఆబాసైపోగలవు. ఈ శిలకమ్మతో ఎట్టుకోకో చంద్రవంతరైపోద్ది. ఓ కళ్ళు బయటికి రారెడ్డి. ఆ వచ్చేసాను వచ్చేసాను. ఆ ఏటయ్యా ఏటంటున్నావు నువ్వు? నీకేటి వాటిగో తెలుగులో టెల్లింగు.
అన్నయ్య గారు మీరా? రండి రండి, లోపలికి రండి.
అసలు ఈ ఇంట్లో మనుషులకి సిగ్గు, శరం, మానం, మర్యాద, చీము నెత్తురు అనే ఉన్నాయా లేవా? ఒక పెళ్ళైన పిల్ల భర్తని వదిలేసి పుట్టింటికి వచ్చేస్తే బుద్ధి చెప్పి తిరిగి అత్తవారింటికి పంపాలని మీకు తోచలేదా?
అక్కడే నిలబడి మాట్లాడుతున్నారు, లోపలికి రండి అన్నయ్య గారు.
ఏటమ్మా గజగజలాడిపోతున్నావు ఇతగాన్ని చూసి? ఎలా ఎలా లోపలికి రావాలా? ఇంట్లో మొగ పురుగులేని సమయం చూసి జగడ పెట్టుకోవడానికి వచ్చినాడు ఇతగాడు.
చిలకమ్మా,
నువ్వు వాళ్ళకుండు దెబ్బకి దెబ్బ జాడించకపోతే ఈ మీసాలోడు మరీ మీసాలు తిప్పేస్తాడు.
మీసాలోడా?
ఏమయ్యో ఎద్దుబండి సోములు.
ఎద్దుబండి సోముల? నా పేరు ఎడ్మండ్ శామ్యూల్.
మరి నాను అదే కదా అంటున్నాను, ఎద్దుబండి సోములు. మా పిల్ల ఇంటికి చేరడం ఆలస్యం అయితే ఇల్లెక్కి కూసినా ఉంట కదా పందెం కోడిపోయిందిరాగా. మా పిల్ల రేత్రి 10 గంటలకు వస్తుంది, 12 గంటలకు వస్తుంది, 14 గంటలకు వస్తుంది. వస్తే ఇవాళ వస్తుంది, లేకపోతే రేపు వస్తుంది. అసలు రాకపోతే రానే రాదు. అది మా ఆడజాతి స్వాతంత్రం. అడగటానికి అనుమానపడ్డానికి అసలు నువ్వెవడివి?
చిలకమ్మా,
నువ్వు అనకుండు. ఆడకూతుర్ని అనుమానించి అగ్గిలో దూకమంటే గబుకుని దూకేసి కాలం ఆ కాలం. ఎలా దూకాలో దూకి చూపించమనే కాలం ఈ కాలం. ఏటనుకుంటున్నావు?
చిలకమ్మా,
నువ్వు అనకుండు. ఇలా సెటపట్లాడితే గాని ఈ పీత బుర్రకి యాతం ఎక్కదు.
పీత బుర్ర?
అవునయ్యా,
ఎవరో ఎవరిని చూసి నువ్వు పీత బుర్ర అంటున్నావు?
నిన్నేనయ్యా ముసలోడా.
ఏమిటి నన్నే? ఊరుకుంటుంటే మరీ శృతి మించిపోతున్నావు. వెంటనే వెళ్లి వకీల్ని కలుసుకుంటాను.
ఎందుక
డైవర్స్కి, విడాకులకి.
అంటే ఏటది? ఆ పాటి దానికి వకీలు కాడికి ఎందుకయ్యా? ఏ కీలు కాకీలు పీకించుకోవటానికే? మా పిల్లకి నానే వకీలనయ్యా. నాను చెప్తున్నా నీకో, మీ కుర్రోడికి మా పిల్లకి డైవోర్స్.
చిలకమ్మా,
నువ్వు అనకుండు. ఇవాళ ఎంగిలి ఇంగిలి పీసోడో మనమో తేలిపోవాలా.
నాది ఎంగిల్ ఇంగ్లీషా? అయితే తెలుగు వకీల్ నోటీస్ పట్టుకురాక తప్పదు.
నోటీసులు మూతీసులు ఎందుకే? నీ మూతి మీద మీసం నిజంగా నీకు మొలిసిన సొంత మీసమే గనక అయితే, నువ్వు నిజంగా నికార్సైన మొగాడివే గనక అయితే, నీకు రోసం, ఉక్రోసం, ధైర్యం, తెగింపు ఇవన్నీ గాని వీటిలో ఏ ఒక్కటైనా గాని ఉన్నోడు అయితే నువ్వు అనకుండు.
చిలకమ్మా,
ఈ పెళ్లి రద్దయినట్టు నీ కొడుకు చేత పేపర్ కాగితం మీద సంతకం పెట్టించి నా ఎదురుగా వచ్చి చేతులు కట్టుకుని నిలబడు. అప్పుడు మావు మా పిల్ల చేత సంతకం పెట్టించి ఆ పెళ్లి రద్దు పత్రం నీ మొఖాన కొడతాం.
చిలకమ్మా, చిలకమ్మా.
నువ్వు అనకుండు, నువ్వు అనకుండు. ఇదిగో ఎదుబండే, నీ కొడుకు సంతకం పెట్టిన రద్దు పత్రంతో కమ్మగలిగితే కమ్ము, కమ్మకపోతే పొమ్ము. గో గోవంటే గోవేటి గో.
ఓకే ఓకే, రేపే పెళ్లి రద్దు పత్రంతో కాలమేఘంలా కమ్ముకొస్తాను. కమ్ముకోకపోతే నా పేరు ఎడ్మండ్ శామ్యూలే కాదు. అలా చూస్తూ ఉండు.
Thanks బాబాయ్ గారు.
హా, ఏం thanks అమ్మా. చిలకమ్మ తుక్కు ఎగ్గొట్టేసింది.
ఊరికే పోతుందా? 30 ఏళ్ళ అనుభవం.
అనుభవమా?
అదే వీధి నాటకాల్లో వేస్తుండేదిగా. మీ సహకారానికి చాలా కృతజ్ఞత బాబాయ్ గారు. నమస్కారం. ఓ సారీ, చేతులు కనిపించడం లేదు కదా. నమస్కారం.
నో డాడీ, మీ మీద గౌరవం లేని మనిషి నాకు ఇల్లాలుగా ఉండడానికి తగదు.
నో my son, మీరిద్దరూ తిరిగి కాపురం చేయటమే నా గౌరవం. అసలు ఈ గొడవంతా నా వల్లే వచ్చింది. నేనే సర్దుబాటు చేస్తాను. ఈ వివాహ రద్దు పత్రం మీద సంతకం చేయి.
ఇదేమిటి డాడీ, కలిసి కాపురం చేయమంటున్నారు, మరి సంతకం ఎందుకు?
పీటర్, నీ సంతకంతోనే నా కోడలి రాత మార్చబోతున్నాను.
ఈ కాగితం కేవలం డమ్మి, నాకు మాత్రం రమ్మి. ఇదంతా అర్థం అవటానికి నీకు అనుభవం లేదు సుమ్మి. సంతకం చెయ్యి.
నేను వాడు ఏడ్చినా నేనే కావాలని పాలివ్వలేదు. అయ్యో, దానికి శిక్షేమో. ఇప్పుడు వాడు గుక్క పెట్టి ఏడుస్తున్నా నేను పాలివ్వలేకపోతున్నాను. అమ్మా. అయ్యో.